అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. అదేవిధంగా నెక్ దగ్గర ఎలాగ డిజైన్ చేసుకోవాలో కూడా చూపించాను. ఈ రోజు వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను, ఓకేనా? నెక్ దగ్గర ఇంకేం చూపించాను, మీకు ఆల్రెడీ ముందు వీడియో చూపించాను కదా, ఎవరైనా చూడకపోతే కింద లింక్ ఇస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ అండి, పెద్ద బార్డర్ వచ్చింది. చిన్న బార్డర్ ఉన్నదేమో నేను డిజైన్ కింద వాడేశాను. ఇది వచ్చేసి పెద్ద బార్డర్ కదా, హ్యాండ్స్ కోసం వాడుతున్నాను అనమాట. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, సీదా అనేది నా వైపుకుంది. దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి నేను ఎంతైతే ఖర్చు పెట్టుకున్నానో అంతనే కుట్టాను. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. లైనింగ్ మీద కుట్టు పడాలండి, ఇంకెక్కడ పడకూడదు, ఓకేనా? కుట్టేసిన తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్ దగ్గర నుంచి, మరీ బయటకు కాదు, బాగా కార్నర్ దగ్గర నుంచి కుట్టు వేసుకోవాలి. ఎందుకు వేయాలంటే బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది అనమాట, లాక్ వేసినట్టు ఉంటుంది. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. చేతితో అద్దుకుంటూ జాయిన్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా చేతితో అద్దుకుంటూ జాయిన్ చేసుకుంటే మీకు ముడతలు రాకుండా ఉంటుంది. ఇలాగా ఇదంతా కూడా అంతే అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. సగానికి ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేయండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు వచ్చేసి రెండోది వచ్చేసి సేమ్ ఫస్ట్ ఎలాగైతే కుట్టుకున్నామో అలాగే కింద ఒరిజినల్ క్లాత్ సీదా అనేది మన వైపుకుంది, దానిపైన లైనింగ్ పెట్టాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. చాలామంది అడుగుతున్నారు హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్కి రాకుండా బ్యాక్కి వెళ్ళిపోతుంది ఫ్రంట్ లోత్ అంటున్నారు. మీరు మార్కింగ్ వేసుకుని ఉంచుకోవాలండి, నేను అందుకని చెప్తున్నాను. కటింగ్ చేసేటప్పుడు మీరు అది ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలియడానికి పైన మార్కింగ్ వేయాలి, అడుగు భాగంలో మార్కింగ్ వేయాలన్నమాట. ఆ మార్కింగ్ అనేది పైకి కనిపించేటట్టు స్టిచ్ చేసుకోవాలి. మొత్తం కూడా నీట్గా ఇలాగ జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా మొత్తం జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేసుకున్నానో అలాగా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర మీరు చూసుకోండి. ఇంకో కొంచెం ఎక్కువ వచ్చింది కదా, కట్ చేసాను. ఇప్పుడు రెండు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసుకోండి. ఇలా నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని డాట్స్ అనేది వేసేసుకోవాలి, ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా స్ట్రేట్గా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. 3.5 పాతకు 4 ఇంచులు పెట్టుకుంటాం కదా, అంత ఇచ్చుకోవాలన్నమాట. చూడండి అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా, స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత రెండోదండి, రెండోది కూడా స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత వచ్చేసి మనకి చంక దగ్గర పట్టేసుకుని మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే రెడీ చేసుకుందాము. 2 లేయర్స్ అయితే లైనింగ్ క్లాత్, ఇంకో క్లాత్ కూడా ఉండాలండి. మొత్తానికి 2 లేయర్స్ ఉండాలి ఒరిజినల్ క్లాత్ కాకుండా. అలాగైతేనే షేప్ బెల్ట్ అనేది నిలబడుతుంది, లేదంటే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. ఓకేనా? కింద ఒరిజినల్ క్లాత్ పెట్టాను, పైన లైనింగ్ క్లాత్ పెట్టేశానండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసాను. ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ని ఫస్ట్ కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, అంతే. మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు రెండవ షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఓకేనా? ఇలాగా పాదం వైపు పెట్టేసుకుని ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా లైనింగ్ మీద పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేద్దాం. అయితే ఇదేమొస్తుందంటే కరెక్ట్గా కుట్టేసాం కదా మనం, ఎటు కూడా అటు ఇటుగా అస్సలు పోదు. ఒకటి ఫ్రంట్ పార్ట్లో అడుగు భాగంలో వస్తుంది, ఇంకోటి వచ్చేసి పైన వస్తుంది అనమాట. ఇలా మెయిన్ డాటు పాదం వైపు ఫోల్డ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే, ఇంకేం లేదండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అలాగే చేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా కట్ చేసేయండి. ఇప్పుడు రెండోది ఈసారి పైన వస్తుంది, ఒకటి కింద వచ్చింది కదా, ఇప్పుడు పైన వస్తుంది అనమాట. ఇలా పైన పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని.
ఇలాగా ఇలాగా. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకుంటున్నాను. ఇలా తీసేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ ఒకటే కుట్టామనుకోండి పీలుకుపోతుంది. లైనింగ్ క్లాత్ ఒకటే కుట్టొచ్చు, కానీ మన దగ్గర క్లాత్ లేనప్పుడు అలా చేయాలి. ఇప్పుడు నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి రెండు కలిపి అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను. ఆ అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ నా వైపుకు ఉంది చూసారా. అప్పుడే మనం ఇలాగా ఓపెన్ చేసినప్పుడు పైకి వస్తుంది అనమాట. లేదు లైనింగ్ క్లాత్ పెడితే ఉల్టా తిరిగిపోతుంది, మళ్ళీ విప్పి కుట్టాలి. అది బాగా అబ్జర్వ్ చేయండి. అది ఎలాగా మీకు తెలుస్తుందంటే మెల్లగా ఆపుతూ వీడియోని ప్లే చేస్తూ చేసుకుంటూ వస్తుంది. డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ మన వైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీని మీద పెట్టేసుకోండి ఇలాగ ఒకసారి. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కుడి చేతి వైపుకి కాజా పట్టి 1.5 ఇంచు వెడల్పుతోటి కాజా పట్టి తీసుకున్నాను. ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా కట్ చేయండి, క్రాస్గా కాదు. నేను స్ట్రేట్గానే కట్ చేశాను. 1.5 ఇంచు వెడల్పుతో ఉండాలంటే అంతకంటే ఎక్కువ ఉన్నా బాగోదు, అంతకంటే తక్కువ ఉన్నా సరిపోదు. పైనుంచి కుట్టాలండి ఉక్సు పట్టి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. తర్వాత వచ్చేసి ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు కాజా పట్టి మీద ఉక్సు పట్టి పెట్టేసుకుని ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందేమో చూడండి. ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్కువ వచ్చింది కదా, ఇలా కట్ చేసేస్తాను. ఇప్పుడు చెక్ చేయండి, కరెక్ట్గానే వస్తుంది. అన్నీ కరెక్ట్గానే పెట్టాము కదా. మహా అంటే ఒక గీత ఎక్కువ రావచ్చేమో అంతే తప్ప అంతకు మించి ఎక్కువ రాదు. ఇంకో ఇలా పట్టేస్తే చూసారు ఎంత సమానంగా వచ్చిందో. ఇక్కడ కొంచెం కట్ చేసుకోవాలి అంతే, అయిపోయిందండి. ఇప్పుడు మనం పైపింగ్ వేసేద్దాం. అంతకంటే ముందు బ్యాక్ పార్ట్ డాట్స్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చూసుకోవాలి. చూడండి డాట్స్ వేసేసాను కదా, కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని దీనిపైన చంక దగ్గర కరెక్ట్గా ఉండాలండి. ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కొంచెం లైట్గా ఇలా కట్ చేస్తే మనకి కిందకి దిగిపోయినట్టు ఉండదన్నమాట నెక్ అనేది. ఇప్పుడు మనం ఏం చేయాలి, కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని, నేను చెప్తూ ఉంటాను కదా కటింగ్లో, కూర ఉన్న క్లాత్ని 1.25 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేసి పెట్టుకోవాలని. ఇలా 1.25 1.5 వెడల్పుతోటి కట్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కూర ఉన్న క్లాత్ని ఎందుకు ప్రిఫర్ చేస్తానంటే టైం సేవ్ అవుతుంది, ఒక సైడ్ కుట్టుకునే పని ఉండదన్నమాట. ఇలాగా దీని మీద పెట్టేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి.
ఇక్కడ కూడా అంతే, కొంచెం తక్కువ వచ్చింది, మరి జాయింట్ వేద్దాము. అందుకనే ముందు ఎక్కువ జాయింట్ వేసుకుంటే వెనక్కి వచ్చే పని ఉండదు, టైం వేస్ట్ అయిపోతుంది అన్నమాట. ఇలాంటి వాళ్ళ నేనేమనుకున్నా సరిపోతుందేమో అనుకున్నా, కానీ కుదరలేదు. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలా మొత్తం. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా సరే, మనం తీసుకున్న కొలతలైనా సరే, నడుము లూజు 4 భాగాలు చేసుకుని ఒక భాగం ఈ బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ వైపు పెట్టాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి వైపుకి, ఇంకోటి వచ్చేసి కాజా పట్టి వైపుకి ఇలాగా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దామండి. నాకు 30 ఇంచులు అనమాట నడుము లూజు, 7.5 7.5 తీసుకున్నాను. నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. తర్వాత కొంచెం స్లోప్ ఇవ్వండి నెక్ వైపుకి. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర కూడా ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. మరి నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి, అంతే. ఇప్పుడు మనం పైపింగ్ వేసేద్దాం. పైపింగ్ కోసం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలండి. స్ట్రేట్గా ఉన్న క్లాత్ పనికిరాదు నెక్కి. అదే నడుము దగ్గర ఉన్నా లేదంటే హ్యాండ్ దగ్గర ఉన్నా పర్లేదు. ఇది వచ్చేసి మనకి నెక్ కాబట్టి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుంటున్నాను. ఇది కొంచెం మ్యాచ్ అవుతుంది హ్యాండ్ దగ్గర, అంటే అక్కడక్కడ గోల్డ్ కలరు థ్రెడ్ వర్క్ ఉందన్నమాట, దానికి ఇదైతే మ్యాచ్ అయిపోతుంది. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోండి. ఇలా పెట్టేసుకుని క్రాస్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. మొత్తానికి మనకు ఒక 3-4 లేయర్స్ కట్ చేసుకుంటే ఏమైనా మిగిలినా కూడా తర్వాత వేరే బ్లౌజ్ కన్నా వేసుకోవచ్చు, వేస్ట్ ఏం కాదు. ఇప్పుడు మనం ఇలా క్రాస్గా వచ్చినాయి కదా, ఒక పీస్లో క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా చూడండి. ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే కట్ చేసేసుకోండి, బాగోదన్నమాట. ఇలా ఒక సైడ్ ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే ఇలాగా. నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్ వేస్తే ఇలాగే వేసుకోవాలండి. ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నా వేరేలాగా ఉంటుంది, అంటే ఖర్చు బయట కనిపించదు. ఇంకో వచ్చేసి పైపింగ్ అంటే మనకి హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ వేస్తానమాట. ఇప్పుడు కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అవన్నీ కూడా బొట్టిక్లో వేస్తారండి, దాని తగ్గట్టే డబ్బులు తీసుకుంటారు. మనం ఇంటి దగ్గర కుట్టే వాళ్ళం కదా, మనకు అంత మనీ ఇవ్వలేనప్పుడు అంత వర్క్ చేయకూడదు అనమాట. ఎంతైనా టైం టేకింగ్ అది, దీనంత ఈజీగా కాదు. మామూలు నార్మల్ పైపింగ్ వేస్తేనే 30-40 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు ఇంట్లో అయినా సరే మా ఏరియాలో. అదే బొటిక్ లెవెల్ ఫినిషింగ్ ఇవ్వాలంటే కనీసం ఒక 500 అయినా తీసుకోవాలి పైపింగ్ బ్లౌజ్కి, అంత ఇవ్వరు ఇక్కడ. అందుకు నేను నార్మల్గా వేసేస్తాను.
ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సాగదీయకండి, సాగదీస్తే మాత్రం పైకి ఎత్తేసినట్టు వస్తుంది. చాలామంది చెప్తూ ఉంటారు కదా పైకి ఎత్తినట్టు వస్తుందాక ఎందుకని, రౌండ్ తిరిగే చోట మనకు తెలియకుండా సాగదీస్తాము. అలా కాకుండా ఇదిగోండి అక్కడక్కడక్కడ వచ్చినాయి కదా ఎల్లో కలర్ తోటి దానికి మ్యాచ్ అయ్యేటట్టు వేసాను అనమాట. ఇదంతా కుట్టిన తర్వాత లాస్ట్లో నేను డిజైన్ స్టిచ్ చేశాను. అది ఎలా స్టిచ్ చేశానో కూడా నేను చెప్పాను వీడియోలో. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసారంటే మనం షేప్ అనేది, రౌండ్ షేప్ అనేది బాగా వస్తుంది. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని మంచి నీట్గా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చక్కగా వస్తుంది. అసలు ఈ పైపింగ్ ఎలా వేశారు అనేటట్టే ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. ఇక్కడ ఎగస్ట్రున్న థ్రెడ్ని కట్ చేసేసుకుని మంచిగా ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి ఇలాగా, అంతే. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇంకా నేను హెమ్మింగ్ చేయించానండి. ఎలాగో వెనకాల డిజైన్ వస్తుంది, ఆ కుట్టు పడుతుంది. కుట్టు లేకపోయినా మీరు చేతానే కుట్టేసుకోవచ్చు. ఒక కుట్టు కూడా బయట కనిపించకుండా ఉండాలి అంటే. అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. హ్యాండ్ దగ్గర ఈక్వల్గా చూసుకోండి, ఈక్వల్గా పెట్టేసుకోండి. ఇది ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు కుట్టుకోవాలి. రఫ్ ఇచ్చేసాను. మిడిల్లో ఒక చిన్న టక్ ఇస్తాం కదా హ్యాండ్కి, అది వచ్చేసి మీకు షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలి. మన వైపుకి ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ లోతు అనేది మన వైపుకు ఉండాలి. ఇలా బ్యాక్ పార్ట్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మళ్ళీ ఇంకో కుట్టు కుట్టేయండి. స్ట్రాంగ్గా ఉంటుందండి అలా కుట్టడం వల్ల.
ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు, సరిగ్గా రాదు. హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5 ఇంచులు, నేను ఆల్రెడీ కటింగ్లో చెప్పాను కదా. ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.25 ఇంచులు. ఇది ఎల్బో హ్యాండ్స్ వర్క్ కాబట్టి మీరు మొత్తం అంతా బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత మనకి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ ఆర్మ్ లూజ్ వరకు కొంచెం ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి హ్యాండ్ దగ్గర లూజ్గా రాదనమాట. చూసారు ఎంత తిన్నగా వస్తుందో కుట్టు అనేది, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, అలా మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకోవాలండి. 3 స్టిచ్చెస్ వేసుకుంటే మీకు ఇంక ఎన్నిసార్లు విప్పినా కూడా ప్రాబ్లం ఉండదు. అంతకంటే ఎక్కువ వేసామనుకోండి ఏమవుతుందంటే షేప్ అనేది రాదనమాట. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. ఇప్పుడు రెండో హ్యాండ్, ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు, నార్మల్గా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఇంకొక స్టిచ్, మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్చెస్ వేస్తాం కదా. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అంతే అయిపోయిందండి. ఇక్కడ చెప్పాను కదా ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. హ్యాండ్ లూజు ఆర్మ్ లూజ్ అంతా సమానంగానే ఉంటుంది, ఏమీ టైట్ చేయము. మధ్యలో మాత్రమే ఇలా కరువు తిప్పుతాం. దీనివల్ల మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత హ్యాండ్కి అద్దినట్టు ఉంటుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. నెక్కి ఎలా వేసుకోవాలో డిజైన్ అనేది నేను కటింగ్ వీడియోలోనే చెప్పేశాను. ఇలా సింపుల్గా మీరు డిజైన్ చేసుకున్నారంటే మీకు ఒక 50 రూపీస్ వరకు ఎక్స్ట్రా ఛార్జ్ చేయొచ్చు. బాగుంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. నెక్ దగ్గర ఐరన్ చేసుకుంటే ఇలా ఎత్తినట్టు అవి రావన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.